ప్రియమైన సోదరి సోదరులారా, ఈనాడు ప్రపంచం ఎలాగా ఉంది అని మనం చూస్తే ఎవరిష్టం వాడితే. సామెతల గ్రంథంలో ఇరవై తొమ్మిది అధ్యాయంలో పద్దెనిమిదవ వచనంలో ఒక మాట ఉన్నది. దేవభక్తి లేని ఎడల జనులు కట్టుబాటు లేకుండా ఎవరిష్ట ప్రకారం వాళ్ళు జీవిస్తారు అనే మాటలు అక్కడ ఉన్నాయి. కాబట్టి ఈరోజు చూడండి, విద్యార్థులు చూడకపోతే వాళ్ళ ఇష్ట ప్రకారంగా చదువుతానంటారు, ఉద్యోగస్తులు అంటే వారి ఇష్ట ప్రకారం వాళ్ళు చేస్తామంటారు, వివాహాలు వారి ఇష్ట ప్రకారం వారు చేస్తామంటారు, రాజకీయ నాయకులు వారి ఇష్ట ప్రకారంగా చేస్తానంటారు, మత నాయకులు వారి ఇష్ట ప్రకారం, అందరి ఇష్ట ప్రకారంగా చేస్తే దేశం ఎలాగుంటుంది, ప్రజలు ఎలాగుంటుంది, శాంతి సమాధానం ఎక్కడి నుంచి వస్తుంది? దేవభక్తి అనగా దేవుని యొక్క వాక్యం లేదు అక్కడ, దేవుని యొక్క మాటలు లేదు అక్కడ, దేవుని యొక్క ఆజ్ఞ లేదు అక్కడ, దేవుని యొక్క మా మాటలు తృణీకరించారు. ఇప్పటికైనా అందరం కలిసి దేవుని మాటలు విందాము, బైబిల్ గ్రంథం చదువుదాము. ఆ మాటల ద్వారా మన జీవితాలు, మన కుటుంబాలు, మన సమాజం, మన దేశము, ప్రపంచాన్ని కడదాం. అందుకని.